తిరుపతి జిల్లా గూడూరు సమీపంలోని చిల్లకూరు వద్ద సోమవారం తెల్లవారుజామున కోట క్రాస్ రోడ్డు వద్ద ప్రమాదం జరిగింది. ఏలూరు జిల్లా భీమడోలు నుంచి అరుణాచలం వెళుతున్న ఓ టెంపుల్ ట్రావెలర్ ముందు వెళుతున్న ట్రాక్టర్ ట్రాలీని ఢీకొట్టింది. దీంతో టెంపుల్ ట్రావెలర్లోని పది మందికి స్వల్ప గాయాలయ్యాయి. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించి అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ మేరకు క్షతగాత్రులు N3 NEWS తో మాట్లాడుతూ ప్రమాద ఘటనను తెలియజేశారు.
ఇష్యూస్ అయినాయి. వాళ్ళలో మెయిన్గా పవన్, తనకి left side hip dislocation, left humerus fracture అయిందండి. హిప్ హిప్ డిస్లొకేషన్ ఇమీడియట్గా ఇక్కడే స్పాట్లో లాగేసాము, దాన్ని రెడీ చేసామండి. అలాగే ఈ హ్యూమరస్ కూడా రేపు కానీ ఎల్లుండి కానీ సర్జరీకి ప్లాన్ చేస్తాము. అలాగే తులసి అనే పాపకి కొంచెం మేజర్ ఇంజరీస్ అయినాయండి. గైనిక్ వైజ్గా కొంచెం పెరినియం ఇంజరీ, తర్వాత పెల్విక్ ఇంజరీ అయినాయి. తర్వాత అలాగే రైట్ సైడ్ కూడా బోత్ బోన్ లెగ్ అంతా అయిందండి. దాన్ని కూడా స్టెబిలైజ్ చేస్తున్నాము. Gynaec team, surgical team, orthopaedic team అందరం ఇన్ టైం వచ్చి సిస్టర్స్ మొత్తం ఆల్ టీం వర్క్ లాగా చేసి అందరినీ బయట వేస్తున్నాం, ఇబ్బంది లేదు. వడ్లపట్ల విలేజ్, భీమడోలు మండల్, ఏలూరు డిస్టిక్ నుంచి నిన్న ఒక పద్నాలుగు మంది భక్త బృందం అరుణాచలం వెళ్ళి దర్శించిన దానికోసం ఒక మినీ టెంపో బస్సు మాట్లాడుకొని నిన్న సాయంత్రం ఏడు గంటలకు బయలుదేరండి. ఆ భాగంలో మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి గూడూరు హైవే నేషనల్ దగ్గర చిల్లకూరు స్టేషన్ దగ్గర వాళ్ళకి సడన్ గా ఎదురుగా ఏదో ట్రాక్టర్ వచ్చి ఈ టెంపోని గుద్దడం జరిగింది. ఇమీడియట్ గా అక్కడి నుంచి అందరూ చల్లా చెదిరైపోయి పడిపోవడం వల్ల వాళ్ళందరినీ గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించారు. అక్కడి నుంచి మళ్ళీ మనకి పద్నాలుగు మందిని ఇక్కడికి నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించారు. సో ఇక్కడ వీళ్ళలో పది మంది సేఫ్, ఎవరికి ఏమీ మేజర్ ఇష్యూస్ లేవు. అంటే చిన్న చిన్న దెబ్బలు అనమాట, ఏది లాసరేటెడ్ వూండ్స్ చిన్న చిన్నవి అన్ని ఉంటే వాటిని అన్ని కుట్లేసి అన్ని డ్రెస్సింగ్ చేసి మొత్తం సెటిల్ చేసాము.
ఉందని చెప్తారు.
మేము ఏలూరు నుంచి అరుణాచలం పోతున్నాము. పోతుంటే గూడూరు దగ్గర ట్రాక్టర్ వెళ్తుంది. ట్రాక్టర్ వెళ్తుంటే ఎదురుగా లారీ వచ్చేటప్పటికి అవి ఆ లైట్లకి కళ్ళు కనబడలే. కనబడేటప్పటికి ఎదురుగా ట్రాక్టర్ ఉందని చూడలే. చూడలేకపోతే అప్పుడు వెళ్ళి టెంపో వెళ్ళి ట్రాక్టర్ని ఢీకొంది. ఢీకొంటే అప్పుడు నేను మా మేనత్త గారు కలిసి వ్యాన్లోంచి పడిపోయాం, టెంపోలోంచి. అప్పుడు నాకు ఇలా కాలు చెయ్యి ఇరిగింది, దెబ్బలు తగిలినాయి, కుట్లు వేయించుకున్నాను.
ఎంతమంది?
మొత్తం పన్నెండు మంది వచ్చాము. పన్నెండు మందిలో ఏమో ఎనిమిది మందికి గాయాలయ్యాయి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఏలూరు నుండి వస్తాము.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.